ఎంత బాగున్నావు పూరి అని శారద పెళ్లి కూతురుగా రెడీ అయిపోయిన పూరిని చూసి ముద్దులాడుతూ ఉంటుంది. అప్పుడే భూమి వచ్చి అవునవును మా పూరి చాలా అందంగా ఉంది అని భూమి చెప్తుంటే ఇంతకీ వెళ్ళిన పని ఏమైంది, కాయా పండా అని శారద అడగటంతో పండే అత్తయ్యా అని భూమి చెప్తుంది. జాంపండా మామిడి పండా ఏ పండో మాకు కూడా తెలియాలి కదా అని పూరి అంటుంది. అబ్బో పెళ్లి కూతురుగా తయారైపోయిన తర్వాత పూరి బాగానే జోకులు వేస్తోంది. మా తమ్ముడి స్థానంలో నిశ్చయ తాంబూలాలు అందుకోటానికి మా నాన్న అపూర్వ పిన్ని ఒప్పుకున్నారు అని భూమి చెప్పటంతో మీ వదిన వెళ్ళిన తర్వాత ఏ పనైనా జరగకుండా ఉంటుందా పూరి అని శారద అంటుంది. ఇందులో నా క్రెడిట్ ఏమీ లేదత్తయ్య, శివని కొట్టినందుకు అపూర్వ పిన్ని రియలైజ్ అయ్యింది, నాన్నని తనే ఒప్పించింది అని భూమి చెప్పటంతో ఏదైతేనేం ఒప్పుకున్నారు అంతే చాలు అని శారద అంటుంది. ఉండండి అత్తయ్య, ఈ విషయం వెంటనే బావకి చెప్పాలని భూమి వెళ్తూ ఉంటే ఆగు వదిన, నువ్వు ఈ విషయం చెప్పగానే అన్నయ్య నిన్ను మెచ్చుకుంటాడనుకుంటున్నావా, ముందు చిరుబుర్రులాడతాడు జాగ్రత్త అని పూరి చెప్తే ముందు మా నాన్న వస్తున్నాడన్న సంగతి బావ జీర్ణించుకోవాలి కదా, అందుకోసమైనా చెప్పాలి అని భూమి రెడీ అవుతున్న గగన్ దగ్గరికి బావా ఐఫిల్ టవర్లా నువ్వు ఇంత పొడుగైపోతే ఎలా బావా, కొంచెం తగ్గు అని భూమి వచ్చి చెప్తూ ఉంటుంది. దాంతో గగన్ కాస్త బెండ్ అయిపోయి భూమి కళ్ళలో కళ్ళు పెట్టి చూస్తూ ఏంటో చెప్పు అని నవ్వుతూ అడుగుతూ ఉంటాడు. బావా నిశ్చయ తాంబూలాలు అందుకోటానికి మా నాన్న ఒప్పుకున్నాడు బావా అంటూ భూమి చాలా సంతోషంగా గగన్ షర్టుపై ముద్దు పెడుతుంది. దాంతో అయ్యో కాస్త కదలకుండా ఉండొచ్చు కదా బావా, చూడు ఎలా చెదిరిపోయిందో, ఉండు క్లీన్ చేస్తానని భూమి ఆ లిప్స్టిక్ ముద్రని తీస్తూ ఉంటే హే ఆగాగు, ఈరోజంతా నేను ఇదే షర్టుతో ఇలాగే తిరుగుతాను అని గగన్ అంటే అదేంటి బావా నేను ముద్దు పెడితే నీకు నచ్చదు కదా, అయినా నేను చెప్పిన దానికి నువ్వు విసుక్కుంటావు చిరాకు పడతావు కదా, షర్టు మారుస్తానంటే ఇదే షర్టుతో తిరుగుతానని చెప్తున్నావు, ఏమైంది బావా అని భూమి అడుగుతూ ఉంటే చూడు నాకు చిరాకు వచ్చినప్పుడే చిరాకు పడతాను, అంతేకాదు ఈరోజు మొత్తం ఇదే షర్టుతో తిరుగుతానని చెప్తున్నాను కదా, that is my wish అని గగన్ నవ్వుతూ చెప్తూ ఉంటే అది కాదు బావా మా నాన్న వాళ్ళు వస్తున్నారు అని భూమి అంటే రానివ్వు అని గగన్ అంటాడు. అత్తయ్య వాళ్ళు చూస్తే నా పరువు పోతుంది బావా, ముందు తీసేయ్ బావా అని భూమి తీయబోతూ ఉంటే ఏ ఆగు, ఏంటి చిన్నపిల్లలా చేస్తున్నావు, నువ్వు ఎంత అర్చి గగ్గోలు పెట్టినా నేను తీయను కాక తీయను అని భూమి లిప్స్టిక్ ముద్రని ముద్దు పెట్టుకుంటూ గగన్ రెడీ అవుతూ ఉంటాడు. బావా నా కోసం కనీసం ఈ కోటైనా వేసుకో బావా అని భూమి వేస్తూ ఉంటుంది. బావా నిశ్చితార్థం అయ్యే వరకు ఈ కోటు తీయకూడదు బావా, ప్లీజ్ బావా ప్లీజ్ బావా అని భూమి గగన్ గడ్డం పట్టుకొని బతిమలాడుతూ ఉంటే గగన్ చాలా సంతోషపడుతూ ఆ లిప్స్టిక్ ముద్రను చూసుకుంటూ సంతోషపడుతూ ఉంటాడు. సారీ బావా నిన్ను వెయిట్ చేయించినందుకు లేట్ అయిపోయింది, పద బావా వెళ్దామని అపూర్వ అంటే అసలు నాకు వెళ్ళటమే ఇష్టం లేదు, నువ్వు ఒప్పించావు కాబట్టి వస్తున్నాను, మళ్ళీ నువ్వు సారీ చెప్పటం కూడానా అని శరత్చంద్ర అంటాడు. పద మావయ్య వెళ్దామంటూ చెర్రీ నక్షత్ర అక్కడికి వస్తారు. ఊర్లో పెళ్లికి కుక్కల హడావిడి అంటూ మేం వెళ్ళటమే ఎక్కువ మీరెందుకు అని శరత్చంద్ర అరుస్తూ ఉంటే నేను ఇదే మాట చెప్పాను, చూసావా నక్షత్ర మీ నాన్న వద్దని చెప్తున్నారు, సరే వెళ్దాం పదా అని చెర్రీ అంటాడు. మళ్ళీ నువ్వే ఒప్పించాలి అని బెదిరిస్తూ ఉంటాడు. అదేంటి నాన్న, నేనే వెళ్దామని చెప్పాను నాన్న, మీరు వద్దని చెప్తున్నారు. ఎంతైనా భూమి నాకు అక్క కదా, అంతేకాకుండా నువ్వు ప్రాణానికి ప్రాణంగా ఇష్టపడిన పెద్దమ్మని పెళ్లి చేసుకున్నావు, మరి అలాంటి పెద్దమ్మకు పుట్టిన కూతురు ఎంతైనా నాకు అక్క, అక్కకి తమ్ముడు అంటే నాకు తమ్ముడే కదా, మరి మనం వెళ్ళి సాంప్రదాయాలని పాటించాలి కదా. సరే మీరు వద్దంటే వద్దు నాన్న, అయినా సాంప్రదాయాల్ని పాటించకపోతే ఏం బాగుంటుంది చెప్పు అని నక్షత్ర అంటుంది. చూడమ్మాయి, చెర్రీగాడు దాని చేత ఎలా మాట్లాడిస్తున్నాడు అని, అయినా ఏం జరిగి ఉంటుందంటావు, మన నక్షత్ర ఇలా మారిపోయింది అని అపూర్వ గోరింటాకు మాట్లాడుకుంటూ ఉంటారు. చూ నక్షత్ర, నువ్వు మారితే బాగుంటుంది అనుకున్నాను కానీ మరి ఇంతలా మారిపోతావని అస్సలు అనుకోలేదు అని శరత్చంద్ర అంటాడు. సరే రండి వెళ్దాం అని శరత్చంద్ర అనడంతో అమ్మాయి ఆ బాక్స్ పెట్టుకున్నావా అని గోరింటాకు అంటుంది. ఏ బాక్స్ అని శరత్చంద్ర అనడంతో అదే బావా, ఎంతైనా భూమి మనకు కూతురు కదా, భూమికి ఒక తులము తమ్ముడికి ఒక అరతులం బంగారు పెట్టుకున్నాను, జ్యువెలరీ బాక్స్ గురించి మాట్లాడుతోంది అంతేలే అని అపూర్వ కవర్ చేస్తూ ఉంటే అది కాదమ్మాయి నీ హ్యాండ్ బ్యాగ్లో ఉన్న ఆ జ్యువెలరీ బాక్స్ అని గోరింటాకు తీయబోతూ ఉంటే ఏంటి పిన్ని జ్యువెలరీ బాక్స్ అంటే నగల పెట్ట అని కూడా నీకు అర్థం కాదా, నువ్వేం తీసి చూపించని అవసరం లేదులే అని అపూర్వ హ్యాండ్ బ్యాగ్ని లాగేసుకుంటుంది. చిర్రి డౌట్గా మొత్తం వింటూ చూస్తూ ఉంటాడు. నక్షి డార్లింగ్ బైక్లో వెళ్దామని చెప్పావు కదా, నువ్వేంటి కారు ఎక్కుతున్నావు అని చెర్రీ అనడంతో నువ్వు అన్నావా వాడితో అనిపిస్తున్నావా అని గోరింటాకు అంటుంది. మా ఆయన్ని వాడు వీడు అన్నావంటే నీ పళ్ళు రాలగొట్టేస్తాను జాగ్రత్త, ఏమండి పదండి బైక్లోనే వెళ్దామని నక్షత్ర బైకు ఎక్కేస్తుంది. ఇక శివ బిందుని తలుచుకొని ఏడుస్తూ ఉంటే అప్పుడే భూమి అక్కడికి వచ్చి రే ఏంట్రా అలా బాధపడుతున్నావు, దేని గురించి అని భూమి అడుగుతూ ఉంటుంది. అక్క అది కాదక్క అని శివ అంటుంటే నువ్వు ఎందుకు ఏడుస్తున్నావో నాకు తెలుసు అని భూమి చెప్పగానే తెలుసా అక్క అని శివ సంతోషంగా అడుగుతూ ఉంటాడు. అమ్మ నాన్న బ్రతికి ఉంటే బాగుండేదని అనుకుంటున్నావు కదా, అయినా ఆ స్థానంలో అమ్మ నాన్న అదే మా నాన్న పిన్ని తాంబూలాలు తీసుకుంటున్నారు. ఇప్పుడు మీ పెళ్లి జరిగిపోయిన తర్వాత మనం అందరం ఒక్కటైపోతాము, అప్పుడు నీకు కూడా వాళ్ళు సొంత అమ్మ నాన్నే అయిపోతారు అని భూమి చెప్తూ ఉంటే అది కాదక్క మా ప్రేమ గురించి చెప్పాలక్క అని శివ అంటాడు. సరే ఏంటో చెప్పు అని భూమి అంటుంది. అప్పుడు శివ వెనక్కి తిరిగి ఏడుస్తూ చెప్పబోతూ ఉంటాడు. పూజారి గారు ఇంకా ఏమైనా కావాలా అని శారద చెప్తూ ఉంటే శరత్చంద్ర వాళ్ళు లోపలికి వస్తూ ఉంటారు. అమ్మ భూమి మీ నాన్న వాళ్ళు వచ్చారని శారద కేకలు పెట్టడంతో రే నీ లవ్ స్టోరీ గురించి పెళ్ళైన తర్వాత తీరిగ్గా మాట్లాడుకుందాం, కానీ ఇప్పుడు కాదు అని భూమి వెళ్ళగానే అయ్యో బిందుని ప్రేమిస్తున్నానని చెప్దామనుకుంటే ఇలా జరిగిందేంటి, ఎలాగైనా సరే ఈ నిశ్చితార్థం ఆగిపోవాలి అని శివ అనుకుంటూ కుప్పకూలి ఏడుస్తూ ఉంటాడు. బావా మా నాన్న వాళ్ళని మీరు కూడా వచ్చి రిసీవ్ చేసుకోండి బావా అని భూమి అడుగుతూ ఉంటే నేను రానని ముందే చెప్పానని గగన్ అంటాడు. అది కాదు బావా, మనం వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు వాళ్ళు రిసీవ్ చేసుకున్నారు కదా అని భూమి బతిమలాడుతూ ఉంటే అవునరా గగన్ వచ్చేసేయ్ అని భూమి శారద ఇద్దరు వాళ్ళకి ఎదురు వెళ్ళి రిసీవ్ చేసుకుంటూ ఉంటారు. ఏంటి మీరేనా, మీ ఆయన గగన్ రాడా అని శరత్చంద్ర అంటే అలాంటిదేం లేదు రండి అంటూ గగన్ నమస్కారం పెడుతూ వాళ్ళని లోపలికి పిలుస్తూ ఉంటాడు. ముందు ఆ నిశ్చయ తాంబూలాలు మార్చుకుంటే మేం వెళ్ళిపోతాం అని శరత్చంద్ర అంటే ఇంకా సమయం ఉందని పంతులు గారు చెప్తారు. ఉండండి, ఇంటికి వచ్చిన వాళ్ళకి ఆతిథ్యం ఇవ్వకపోతే అది మీకే మంచిది కాదు అని శారద కాఫీలు తీసుకురావటానికి లోపలికి వెళ్తుంది. ఇంతకీ నా మహంకాళి సిస్టర్ ఎక్కడ ఉందన్నయ్య అని చెర్రీ అడగటంతో అందరూ షాకింగ్గా చూస్తూ ఉంటారు. అది నేను పూరికి పెట్టుకున్న నిక్నేమ్ లేండి అని చెర్రీ చెప్తుంటే ఓ నువ్వు అంత క్లోజ్ అయిపోయావా, అర్థమవుతోందిలే అని గోరింటాకు అంటుంది. పిన్ని కాస్త నోరు మూసుకుంటావా అని అపూర్వ అంటే పర్వాలేదు మాట్లాడనివ్వండి, ఆవిడకి మాట్లాడకపోతే ఏమీ తోచదని చెప్తోంది కదా పెద్ద ఆవిడ, పైగా ఈ మధ్యనే పండ్లు కట్టించుకున్నట్లు ఉంది అని గగన్ సెటైర్లు వేస్తూ ఉంటే అల్లుడు గారికి సెన్స్ ఆఫ్ హ్యూమర్ ఎక్కువే అని అపూర్వ అంటుంది. చెర్రీ పూరితో మాట్లాడడానికి లోపలికి వెళ్తాడు. అమ్మాయి నువ్వు తెచ్చిన ఆ బాక్స్ని ఈ సోఫాలో కుక్కేనా అని గోరింటాకు అంటే అప్పుడు మనమే తీసుకువచ్చేసామని ఈజీగా తెలిసిపోతుంది, నోరు మూసుకుంటావా అని అపూర్వ అంటుంది. ఇంకా అరగంట సమయం ఉందని పంతులు గారు చెప్పటంతో అంతవరకు ఏం చేయాలి అని శరత్చంద్ర అంటాడు. నాన్న మీరు ఇండ్లు చూడలేదు కదా, రండి చూపిస్తాను అని భూమి చెప్పగానే అవును ఇదేదో బాగుంది, రా నక్షత్ర వెళ్ళి చూద్దాం అని అపూర్వ అంటుంది. పూరితో మాట్లాడుతున్న మా ఆయన దగ్గరికి వెళ్తున్నాను, నువ్వు వెళ్ళి చూడు అని నక్షత్ర అంటుంది. అపూర్వ ఆ హ్యాండ్ బ్యాగ్ ఎందుకు అక్కడ పెట్టేసేయ్ అని శరత్చంద్ర అంటే బాక్స్ ఉంది కదా అల్లుడు గారు అని గోరింటాకు అంటుంది. అదే నగల బాక్స్ ఉందని చెప్తోందిలే, పిన్నికి అన్ని డౌట్లే అని హ్యాండ్ బ్యాగ్ని చేత్తోనే పట్టుకు వెళ్తుంది. తర్వాత బిందు దగ్గర నుంచి శివకి ఫోన్ కాల్ వస్తుంది. అమ్మకి తెలియకుండా చాటుగా వచ్చి మాట్లాడుతున్నాను, అక్కడ నిశ్చితార్థం అయిపోతుందా అని బిందు ఏడుస్తూ అడుగుతూ ఉంటే అవును అయిపోతుంది, అసలు నేను పూరిని ఇష్టపడుతున్నానని అక్క బావ ఎలా పొరపాటు పడ్డారో కూడా అర్థం కావటం లేదు అని శివ అంటే పూరికి ఇష్టమేనా అని బిందు అంటుంది. పూరిని చూస్తుంటే ఇష్టంగా ఉన్నట్లే ఉంది అని శివ అంటే అయితే ఇంకేంటి పెళ్లి చేసేసుకోండని బిందు ఏడుస్తూ ఉంటుంది.